శివకృష్ణ గారు, కరెంట్ అఫైర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి మ్యాగజైన్స్ని చదివితే బాగుంటుంది అండ్ కరెంట్ అఫైర్స్కి ఎలాంటి మెటీరియల్స్ మీరు సజెస్ట్ చేస్తారండి?
మ్యాగజైన్స్ అంటే ఇప్పుడు మనకు మార్కెట్లో చాలా ఉన్నాయి. ప్రతి ఇన్స్టిట్యూట్ది మ్యాగజైన్ ఉంది. మ్యాగజైన్ వాళ్ళ మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే మీకు సబ్జెక్ట్ ఇవ్వడంతో పాటు వాళ్ళ మ్యాగజైన్ అమ్ముకోవడం కూడా, ఓపెన్గా చెప్తున్నాను నేను. కాకపోతే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు కరెంట్ అఫైర్స్లో ఎడ్జ్ ఉండాలి, ప్రతి సబ్జెక్ట్లో మీ పర్ఫార్మెన్స్ యూనిక్గా ఉండాలి అంటే మాత్రం మీ సెల్ఫ్ నోట్స్ అనేది చాలా చాలా అవసరం. న్యూస్ పేపర్స్ మంచి ఒక 2 న్యూస్ పేపర్స్, 3 న్యూస్ పేపర్స్ తీసుకొని వాటిల్లో వచ్చే ఏదైతే ఈ రిలవెంట్ ఏరియాస్ ఏవైతే ఉంటాయో మనకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో వాటి నుంచి మీరు నోట్స్, సెల్ఫ్ నోట్స్ తయారు చేసుకోవడం. కొన్నిసార్లు మనం ఐడెంటిఫై చేయలేం కూడా, చేయలేనప్పుడు ఫ్యాకల్టీ లేదంటే మెంటర్ హెల్ప్ తీసుకోవడం, ఇవి చాలా చాలా ఇంపార్టెంట్. అలా చేసి మనం ఒక సెల్ఫ్ నోట్స్ ప్రిపేర్ చేసుకున్నట్టయితే మనకేంటంటే అది మనం రాసుకున్న నోట్స్, మన నోట్స్. సో మనం చాలా మంచిగా దాన్ని రివైజ్ చేయగలుగుతాం, చాలా తక్కువ టైంలో రివిజన్ చేయగలుగుతాం, తర్వాత ఎగ్జామ్లో కూడా మనం బాగా పెట్టగలుగుతాం. సో అందుకని సెల్ఫ్ నోట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో మ్యాగజైన్ విషయానికి వస్తే అఫ్కోర్స్ కొన్నిసార్లు మనం కవర్ చేయని న్యూస్ కూడా కొన్నిసార్లు మనకు అవసరం అవుతుంది. అప్పుడు మీరు మార్కెట్లో దొరికే ఏ మ్యాగజైన్ ప్రిపేర్ అయినా కూడా మీ ఎగ్జామ్కి, ఏ ఎగ్జామ్కైనా group 1, group 2, group 3, group 4 ఏ ఎగ్జామ్కైనా కూడా అది సరిపోతుంది. ఇక్కడ గ్రూప్ 1 విషయానికి వస్తే మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ ఈ మెయిన్స్ అనేది డిస్క్రిప్టివ్ ఓరియంటెడ్ కాబట్టి అక్కడ ప్రజెంటేషను మనం మనకున్న కరెంట్ అఫైర్స్ని యూస్ చేసుకొని ఎలా ఆన్సర్ని ప్రజెంట్ చేస్తున్నాం అనేది కూడా మనకు చాలా చాలా ఇంపార్టెంట్. ఒక టాపిక్ని మనం ఆబ్జెక్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం వేరు, డిస్క్రిప్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదవడం వేరు. సో ఆ డిస్క్రిప్టివ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం నోట్స్ రాసుకొని దాన్ని అప్లై చేసేలాగా మనం దాన్ని అనలైజ్ చేసుకొని పెట్టుకుంటే మనకేంటంటే ఫ్యూచర్లో ఒకవేళ మెయిన్స్ ఆన్సర్ రాసేటప్పుడు ఆ ఏరియాని బట్టి, ఆ టాపిక్ని బట్టి, ఆ క్వశ్చన్ని బట్టి మనకున్న సమాచారాన్ని అక్కడ ప్రజెంట్ చేసి మంచి మార్క్స్ తెచ్చుకోవచ్చు. సో సెల్ఫ్ నోట్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వీలైనంత వరకు అదే చేయాలి. కొన్నిసార్లు మిస్ అయిన టాపిక్స్ మాత్రం ఏ మ్యాగజైన్ అయినా ఫాలో అవ్వచ్చు.